చేస్తలేడు, అది చేస్తలేడు, ఇది చేస్తలేడు.
ఏం చేస్తారు?
శివనా 2 నిమిషాలు అన్న వీడియో ఆనుందన్నా.
పోరీలో నడిపిస్తారంట.
నేను అన్న పిలిచి వచ్చినాను.
వేరే తెలిసినోడు ఇతనే.
నడు
ఏమైందన్నా?
వీడియో లేదు మొడ్డది నడు.
ఏంది
ఏమైందా? పోరీలు నడిపిస్తారా? కథలు కథలు చేస్తారట.
ఎవరు ఏడిపించారు, ఏం చేసిర్రు? కన్నా చెప్తున్నా, బీపీ లేపకన్నా చెప్తున్నా.
కంప్లైంట్ ఇస్తా. అరే మధు, అరే ఇగో
ఏందన్నా ఏంది
ముందే టిఫిన్ చేయలేదు, న్యూసెన్స్ అవుతుందా కదా
వద్దు కానీ అప్పుడు వాళ్ళు ఏం చేస్తారన్నా
నాకు అన్నీ కాదన్నా.
నువ్వు?
ఇప్పుడు ఏందన్నా ఏం చేస్తావు?
ఒక మాట.
ఇప్పుడు ఏందిరా, ఏంది ఇప్పుడు ఏంది?
ఏంది ఏం చేస్తావు? ఏంది చెప్పు.
కొట్లాడతావురా?
దాగా కొట్టాడమ్మా.
కొట్లాడతావా?
వద్దన్నా, ఏం కాదు.
కొట్లాడతావంట, నాతో కొట్లాడతా అంటావు
చేస్తుండు మొత్తం తెలుసుకో మరి.
అరే
చేస్తావురా నువ్వు?
చేస్తానా? ఏంది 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 నీదేంది?
ఇప్పుడు ఏంది ఇప్పుడు కొట్లాడదామా?
దా కొట్టాడమ్మా, దా మరి.
కొట్లాడదామారా? ఎలా ఊరా?
ఏందా నా చేస్తుందేమన్నా నాకు అర్థమవుతుందా?
తమ్మి తమ్మి అంటుండే, తమ్మి తమ్మి అంటుండే.
అన్న అన్న ఇగో మనోళ్ళే కానీ ఎందుకంటే చేస్తున్నావు నువ్వు కూడా.
Hello, welcome back to our channel Telangana poralam. ఇవాళ ఏంటంటే కంటెంట్ ఒకటి అన్న మనకి ఒక ఎప్పటి నుంచో తెలుసు, అన్నది కూడా కొత్త ఛానల్ పెట్టిండు. ఆ ఛానల్కి మనం ఇంకా సపోర్ట్ చేస్తాం, మీరు కూడా సపోర్ట్ చేయరు. నాకెంతైతే సపోర్ట్ చేసిరో అట్లా మీరు కూడా సపోర్ట్ చేయరు. ఇంకోటి ఏంటంటే మా ఛానల్లో మన టీం మెంబర్ రితిక్ గారు ఉన్నాడుగా, వాని పైన మనం ప్రాంక్ చేస్తున్నాం. ఏంటంటే వాడు 4-5 రోజులు అయిపోయింది రాక. వాడు ఏం చేస్తున్నాడు, బస్సు సతాయిస్తున్నాడు మమ్మల్ని. అరే రా అంటే ఫోన్ ఎత్తుతలేడు, అది చేస్తలేడు, ఇది చేస్తలేడు.
ఏం చేస్తారు?
శివనా 2 నిమిషాలు అన్న వీడియో ఆనుందన్నా.
పోరీలో నడిపిస్తారంట, కథలు కథలు చేస్తారంట అంతా.
ఎవరు వేసిరానా?
మీరేరా? ఏం తమ్ముడు ఏంటో
ఎవరన్నా?
నేను అన్న పిలిచి వచ్చినాను.
వేరే తెలిసినోడు ఇతనే.
నడు
ఏమైందన్నా?
వీడియో లేదు మొడ్డది నడు.
ఏంది
ఏమైందా? పోరీలు నడిపిస్తారా? కథలు కథలు చేస్తారట.
ఎవరు ఏడిపించారు, ఏం చేసిర్రు?
ఏ కథలు
ఏందన్నా?
అన్న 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 పోనీ
తింటున్నారా బాయ్?
ఆగా ఆగానా?
అన్న, పోనీ అన్న, పోనీ అన్న.
ఏందన్నా?
తమ్ముడిని పగ.
అన్న అన్న వాళ్ళే కాదన్న, మన వాళ్ళే కాదన్న.
కాదు కాదు, ఏం శివనా?
అరే పొద్దున్న లేసేనారా న్యూసెన్స్ చేస్తున్నారా?
అట్లా అన్న వాళ్ళు అట్లా ఏరన్నా,
ఏం మెసేజ్ చేసినామన్నా?
పిల్లలను తీసుకొచ్చి ఖరాబ్ చేస్తారు బ్రో.
అన్న వాళ్ళు అట్లా ఏరన్నా. లే
నీ పక్కన
ఏం చేసినాము?
లే తమ్ముడు నాదే వచ్చింది, తమ్ముడు నాదే వచ్చిండు.
అరే ఆగు ఆగు, ఇప్పుడు ఏమైంది?
నువ్వేం చేస్తున్నావు? ఏంటో నువ్వు ఏంటో ఏంటో వీడియోలు గీడియోలు ఏం చేయదు బయట.
అన్న నేను మన దిశలు ఉంటా అన్న, దిశనర్లు ఉంటా అన్న, దిశనర్లు ఉంటా
ఎందుకు చేద్దానా? అరే ఏందన్నా
అరే చేయదు
అన్న.
కొత్తగా మాట్లాడుతున్నా?
అన్న కాదు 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 అన్న
అన్నా ఓ గలీజ్ చెప్తున్నా.
ఆ పోరు, అరే పోరు అన్న, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి నువ్వు చేస్తావు కూడా నీకు
మనము అన్న ఒకటి చెప్తా ఒకటి చెప్తా ఒకటి చెప్తా ఒకటి చెప్తా ఒకటి చెప్తా. ఇగో అన్న వాళ్ళు ఏం తప్పు చేయరు, అన్న వాళ్ళు
అరే
లేదు బ్రో.
తప్పు చేయరు.
కాదురా, నీ మీద ప్రాంక్ చేద్దామని ఇప్పుడు వచ్చాను, నీ మీద ప్రాంక్ చేద్దామని జరుగుతుంటే ఈయన వచ్చిండు.
అరే అరే అన్న రోజు చూస్తానన్నా, పొద్దున్న లేస్తే రోజు
శివన్న
శివన్న ఆగానా
చూస్తానన్నా. అరే పోరీలు వస్తారు అన్న, స్కూల్ పిల్లలు ఉంటారు, పోరీలు వస్తారు, ఎంత న్యూసెన్స్ అవుతుంది.
అన్నా? నువ్వు నేను అన్నాను మంచిగా మర్యాద ఇచ్చాను, సతాయించో చెప్తున్నా.
నువ్వు యూట్యూబ్ స్టార్ట్ నువ్వు యూట్యూబ్ చేసుకున్నట్టు చేసుకోరా తమ్ముడు నువ్వు.
వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఇజ్జత్ చేయక చెప్తున్నా. చేసుకుంటే ఇప్పుడు ఏమైందన్నా నీకు?
అరే న్యూసెన్స్ చేయదురా భయ్.
ఎవరు చేసిండన్నా?
శివన్న ఏమైందన్న?
అరే తమ్ముడు, అరే రోజు న్యూసెన్స్ చేస్తురా తమ్ముడు, ఇబ్బంది అవుతుంది.
ఏమైంది? పోనీ అన్న, పోనీ పోనీ, ఏం కాదు.
ఆ పోరోళ్ళు అందరూ నాకు చెప్తున్నారు,
అరే ఎవరు చెప్తున్నారు అన్న?
అరే ఏందన్నా మంచి టైంలో ఇదంతా.
బస్సులు అందరూ చెప్తున్నారు.
ఏం చేసిన?
తమ్ముడు
ఏమైంది? ఎందుకు
అరే ఏం లేరు అబ్బాయి వీడియో పెట్టాం
ఏమనుకోకు, నువ్వేమనుకోకు ప్లీజ్.
అన్న ఇగో అన్న ఇగో పోతా నేను పోనాను కాదు, నా పేరు మణి అన్న.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
పోతా నేను పోనాను కాదు, ఏమని
ఏమనుకోకు, ఏమనుకోకు,
కాదు బండిదేనా ఫస్ట్? అదే వీడియో
నాను అన్న పిలిచిండు,
ఏమనుకోకు, ఏమనుకోకు,
రన్నింగ్ పెట్టు, రన్నింగ్ పెట్టు. ఏం కాదు, కట్
అన్న
తీసుకో తీసుకో, కంప్లైంట్ ఇచ్చుకో, తీసుకో.
రన్నింగ్ పెట్టు. కంప్లీట్ ఏమి ఇస్తా, మీకు కట్ చేసుకుంటాం మేము పోయినా అనుకో.
చేసుకో తమ్ముడు, కంప్లైంట్ ఇచ్చుకో, కంప్లైంట్ ఇచ్చుకో.
పో అన్న, సతాయించకన్నా చెప్తున్నా, బీపీ లేపకన్నా చెప్తున్నా.
అరే మధు, అరే ఇగో
ఏందన్నా ఏంది?
ముందే టిఫిన్ చేయలేదు.
వద్దు వద్దు వద్దు
ఏందన్నా?
నా మీద చేస్తావురా?
అన్నా వదిలే అన్నా,
ఏందన్నా మరి ఏం
నా మీద
అన్న వదిలే అన్న, అన్న
చేస్తావు?
చేస్తావా?
ఏం చేస్తావు అన్న?
వదిలే అన్న, రైట్స్ అన్న, అన్న అన్న
నా మీద చేస్తావా?
ఏం చేస్తావు ఇప్పుడు? ఏంది చెప్పు.
వదిలే అన్న, అన్న ఇగో వద్దు వద్దు అన్నా
తమ్ముడు తమ్ముడు లాగానే ఉండు, తమ్ముడు తమ్ముడు
ఏంది? మరి ఉంటావు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎవడేమన్నాను
అన్న
లాగానే ఉండు.
మరి నేను?
చేస్తావురా నా మీద?
అన్న అన్న జర కూల్ అయిపో అన్న, అన్న జర కూల్ అయిపో అన్న,
అలా కాదన్నా, ఏందన్నా మరి కూల్
అది కాదురా భయ్,
కూల్ చేసుకో, కూల్ అయిపో
చేస్తుంటే వచ్చి తమాషా.
అరే నువ్వు చేయకు అంటున్నాను.
అన్న. ఇగో ఒకటి చెప్తా, ఒకటి ఒక మాట వింటావా?
ఒకడు ఏం చేస్తలే అన్న.
ఒక మాట వింటావా?
నేనేమంటున్నా బ్రదర్, నేనేమంటున్నా నేను,
ఒక మాట వింటావా? ఒక మాట వింటావా? ఒక మాట, ఒకటే మాట అన్న, ఒకటే నిమిషం.
అన్న ఎప్పుడు లేని రిమాండ్
ఇగో అన్న వాళ్ళకి ఎప్పుడు తెలుసు,
అదేంది అంటున్నా నేను, ఎప్పుడు లేని కావాలని
ఓకే
అన్న వాళ్ళు నా మొత్తం మంచిగా ఉంటారు.
ఓకే.
నీకు ఎవరైతే చెప్పిర్రో వాళ్ళు పిలుచుకో, వాళ్ళతో మాట్లాడదాం.
ఇప్పుడు ఏమని చేసుకుని ఉంటే అక్కడ లోబడి చేసుకోవాలి, అక్కడ చేసుకోవాలి, ఆడ చేసుకోవాలి.
అరే అవ్వనా అన్న వాళ్ళు కాదు కాదు, అరే అవ్వనా ఉంటారు అన్న, కానీ అన్న వాళ్ళు అట్లాంటి క్యాండిడేట్ కానీ అప్పుడు వాళ్ళు ఏం చేస్తారన్నా?
కానీ ఈడ చేసుకుంటే అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, న్యూసెన్స్ అవుతుందా కదా.
అన్నా ఇవన్నీ కాదన్నా.
నువ్వు
ఇప్పుడు ఏందన్నా ఏం చేస్తావు?
ఒక మాట
ఇప్పుడు ఏందిరా, ఏంది ఇప్పుడు ఏంది?
ఏంది ఏం చేస్తావు? ఏంది చెప్పు.
కొట్లాడతావురా?
దాగా కొట్టాడమ్మా.
కొట్లాడతావా?
వద్దన్నా,
అన్న ప్లీజ్ అన్న,
నాడు
వద్దన్నా,
ఏందన్నా
కొట్లాడతావంట,
వద్దన్నా, లైట్ తీసుకో.
కావాలని చేస్తుండు మొత్తం.
నాతో కొట్లాడతా అంట.
అరే అన్న ఫోన్
పిలుచుకో మరి, ఎవరు పిలుచుకో
తెలియదారా నాకు?
వద్దానా
పిలువు.
తెలియదా?
మరి ఉండాని వచ్చారా నువ్వు తోపు తర్వాత సంగతి.
అన్నా? వద్దానా అన్న, అన్న ఇంట్లో చిన్న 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 ఫోన్ ఎందుకన్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బ్రదర్, ఇగో ఏమనుకోకు, ఏమనుకో ప్లీజ్.
వద్దానా చిన్న ఫోన్ ఎందుకు? వద్దానా వద్దానా ఫోన్ ఎందుకు? ఇగో అన్న, ఇగో అన్నాడు ఒక మాట అన్నాడు, నీ తమ్ముడు అంటాడు కదా, నీ తమ్ముడు అంటాడు కదా,
నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, ప్లీజ్.
ఏ అవసరం లేదు.
ఎందుకన్నా అట్లా
ఏ అదే నువ్వు కట్ చేసుకో మా ఆపకు మళ్ళీ, ఎందుకన్నా మళ్ళీ ఇంట్రడక్షన్ కోసం వీడియో కొడతావు అంతా.
ఒక్క నిమిషం
ఏ అన్న వదిలేసుకుని వేసుకో, నన్ను సతాయించా వేసుకోండి. ఇప్పుడు ఏమైంది?
మధు, నీకు ఒకటే చెప్తున్నారా భయ్, సీరియస్గా నేను సీరియస్ ఒకటే చెప్తున్నా నేను.
చేస్తాం, ఏం చేస్తావు చేసుకోపో, బాయ్ రా.
నీవు చేసుకునేది ఉంటే బయట చేసుకో భయ్,
గాయస్ అలా అయితే మేమేదో చేద్దాం అనుకున్నాము, నేను వచ్చి అంత ఉల్టా చేస్తుండు.
చేసుకో, వీడియో చేసుకో, పోలీసు వాళ్ళు పెట్టుకో, ఏమైనా చేసుకో.
చేసుకుంటాం చేసుకుంటాం.
అన్న ప్లీజ్ అన్న,
ఏం చేస్తావు
అరే అది కాదు తమ్మి, ఆ డక్కా కొడుతుంది మొట్ట నాకు ఎంత గుద్దాల వండాలి.
అన్న వదిలేసే అన్న, ఏం కాదన్న, ఏం కాదు.
ఏం చేస్తావు అన్న?
ఆగు, 2 నిమిషాలు ఆగురా,
ఏం చేస్తావు?
అన్నా?
ఏం చేస్తావు?
2 నిమిషాలు ఆగురా, ఆగురా నువ్వు 2 నిమిషాలు ఆగు.
ఏం చేస్తావు? పిలుపు, ఎవరు పిలుస్తావు? తీసుకురా,
ఏమైందన్న?
ఈ గుద్దాలు
దా తీసుకురా.
ఏం లా నీకు ఇక్కడ జస్ట్ మేము నార్మల్ ఇంటర్వ్యూ ఇచ్చుకొని మేము వీడియో చేసుకుంటున్నాము.
మేము ఇంట్రడక్షన్ ఏం చేస్తుంటే
ఇంట్రెస్ట్ వీడియో చేస్తుంటే అన్న వచ్చి వీడియో తమ్ముడు అని చెప్పుకుంటే బయట పెద్ద అయిపోయింది ఇక అంతే.
ఈ గుద్దాలు
వాళ్ళు ఎవరు చెప్పారంట అమ్మాయిలు అమ్మాయిలు చేస్తారని చెప్పేసి.
వాళ్ళకి ఇలా ఫోన్ చేస్తే భయపడతా అనుకుంటున్నావా? నాకు తెలియదా నా గురించి నీకు కూడా?
మన ఆడికిడికే ఈయనే ఆగురా.
అది ఫోన్ నీ ఫోన్ ఎదుగుంటుంది కానీ అంతా సోది కాకపోతే ఏం చేస్తారా నా ఓన్ వనుకు భయపడాలా?
అరే మంచిగా మర్యాద చెప్తున్నా, మొట్ట కూడా ఉంటలేడు. బ్రో ఏడున్నావు? జర ఇక్కడికి రా, సత్యనారాయణ కమాన్ కాడికి రా.
ఏం చేస్తారు వచ్చి?
ఇక ఫోన్ ఇచ్చినా
రా, చిన్న బయట రా.
ఫోన్ కాదు, ఫోన్ అవసరం లేదు మనకు, ఇంకోటి కావాలి మనకు.
అరే బస్తీలో మొత్తం పోరలు మొత్తం న్యూసెన్స్ చేస్తారు, ఆగం ఆగం చేస్తారు.
ఇదేనా వీడియోనా ఇది?
అరే చేసుకోకురా తమ్ముడు అంటే నా మీద డక్క కొట్టి ఆడు గలా పట్టుకున్నాడు.
ఎందుకు భయపడా ముందు?
ఉన్నాడు ఒకడు యూట్యూబర్ అట, తమ్ముడు తమ్ముడు అని మర్యాద ఇస్తుంటాడు, ఉంటలేడాడు.
భయం ఆయనకేం రాబోయ్ భయపడేది.
ఆన్ చేసినా, రికార్డ్ ఆన్ చేసినాడు
ఈడే మధుగాడు తమ్ముడు. నువ్వు తమ్ముడు లేదు గిమ్ముడు లేదు, తమ్ముడు అని మంచిగా మర్యాద, తమ్ముడు లేదు ఏం లేదు.
సరే అన్న చేసుకో అన్న, చేసుకో చేసుకో, ఏం చేసుకుంటా చేసుకో.
ఏదో తమ్మి అది చేసుకోరా భయ్, నువ్వు ఏముందిరా బయట చూసుకోరా భయ్ అంటే ఇప్పుడు ఏం చేస్తావు నా ఏం బీక్తావు అంటున్నాడు.
అరే ఏం రాబాయ్ దండవా బాయ్, మేమన్నా చేసినామా?
అన్న. ఇగో లైట్ తీసుకో అన్న.
మేము రిక్వెస్ట్లో మేము
ఇంకో ఇగో
రా ఇటురా,
వచ్చి వీడియో చేస్తున్నాం.
పెద్దోడు అయిపోయింది మళ్ళా. నువ్వు ఏముందా, నువ్వు గల్లా చూసుకోకురా భయ్, బయట చూసుకో, ఎవరో నలుగురు ఉంటే అంటే.
ఏందన్నా అన్నా నువ్వు వచ్చి ఏమన్నా మాట్లాడంటే ఇక్కడ మాట్లాడన్నా. నువ్వేడో ఓనో నువ్వు ఇస్తాడు అవన్నీ కాదు.
నేనేం లేదు, చేసుకోకు తమ్ముడు అని మర్యాద చెప్పిన.
బస్సులో నువ్వు ఉన్నావు, నువ్వు మాట్లాడు.
ఏం పీక్కున్నావు పీకోపో, ఎవరు పిలుచుకుంటావు వాళ్ళు.
ఎవరు వస్తే ఏం చేసేలేదు ఈడ చెప్తున్నా.
రా ఇడికి రా బ్రో.
రమ్మని చెప్పు, సమస్య కాదు.
అన్న ఇప్పుడు అందరిని పిలిచి ఏం చేస్తామన్నా చెప్పు. సరే మనం మనం కొట్టుకుంటే
అరే ఈడ
ఆయన తక్కువ కొడతాడా వాడిని?
ఎట్లా అన్న, నాకు అర్థం కాదు.
ఎప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చిన, ఏమో అవుతుంది లొల్లి
ఆయన తక్కువ కొడతాడా? నేను
ఇంట్లోనే ఉన్నావా?
మర్యాద ఏమన్నా తమ్ముడు ఏం రాబోయ్ నువ్వు చేసి ఏం రాబోయ్ నువ్వు ఎవరు బ్రో అన్న. కొడతావా వచ్చిన కొడతావా మా దోస్తాడు కొడతావా అంటాడు.
అన్నా ఇక యాక్చువల్లీ ఏమైంది తెలుసా అన్నా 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 పెద్దనా
చలో భయ్ కొడతా ఇప్పుడు, కొడతా ఇప్పుడు,
చెయ్యే చూడనా,
అన్న పెద్దనా
బరాబర్ కొడతా,
ఇగో మా మీద కానీ ఎవరు అదే
చెయ్యే చూడనా,
బరాబర్ కొడతా భయ్.
వద్దన్న.
ఆయన గుద్ద వాళ్ళు లేకు ఆయన కూడా బరాబరు.
అన్నా అన్న ఒక మాట
చెయ్యే చూడు, చెయ్యే చూడనా,
ఆగురా 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు.
అన్న పెద్దనా అన్న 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 ఒక మాట అన్న ఇక ఒక మాట ఇగో అన్న ఒక మాట ఒక మాట ఇగో మన ఫ్యామిలీ
చూడు భయ్, నేను మర్యాద చెప్తున్నాను,
అరే అన్నా నువ్వు ఆల్రెడీ చేయగలే మంచిగా చెప్తున్నా,
నేను చెయ్యేస్తలేను. మర్యాద మర్యాద
అన్నా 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 ఒక
మర్యాద ఏం లేదు
నువ్వు
మాట
చెప్తున్నా.
నీతో
నాతో
ఇగో అన్నా
కష్టం.
ఇగో ఆటలాడ చెప్తున్నా శివన్న.
అన్న పెద్దనా పెద్దనా పెద్దనా
తమ్ముడు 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 అని చెప్పినప్పుడే తమ్ముడు, తమ్ముడు అని చెప్పినప్పుడు అవురా భయ్ నాకు గల్లబట్లేను, గల్లబట్లే.
అన్నా ఏంది ఏంది తమ్ముడు ఏంది మరి నేను వీడియో వేసుకున్నా ఇప్పుడు నీకు ఏమి ఇబ్బంది అయిందన్నా? ఏమన్నా నువ్వుకే మరి నువ్వు వచ్చి తమాషా చేస్తున్నావు, మరి వచ్చిన మీద చేస్తున్నావు.
నేను ఏమన్నా తమ్ముడు తమ్ముడు ఏమన్నా ఉంటే బయట చూసుకోరా, అక్కడ చెట్టు ఉంది, అక్కడ పార్క్ ఉంది, అక్కడ పార్క్ ఉంది, ఆడ చేసుకో అన్న.
అరే అన్నీ వద్దానా ఓ తప్పుడే తప్పు ఓ వెళ్ళిపో
అక్కడ పార్క్ ఉంది, పార్కులో చేసుకో భయ్, గల్లీలో నువ్వు అన్న.
ఇవన్నీ వద్దన్నా.
ఇప్పుడు ఏందన్నా?
ఏందన్నా చెప్పు, ఇప్పుడు కూడా ఏం చేస్తావు?
సరే రా, సరే ఆగు, నీ గుద్ద బల్బు చూపిస్తావు, నీ గుద్ద బల్బు ఆగు, నీ గుద్ద బల్బు చూపిస్తావు, గుద్ద బల్బు చూపిస్తావు.
ఏం చేస్తావు ఇప్పుడు కూడా అంట ఏం చెప్పు, ఏంది ఇప్పుడు కూడా అంట ఏంది ఏందా తమాషా కాకపోతే
చేతులు గీతులు ఏం బీకుతావు, పెద్ద పెద్ద మాటలు కంటికి కనిపిస్తలే మారా మేము.
అన్నా అన్నా అన్న మనం చేసి
నేను రెస్పెక్ట్ ఇచ్చిన వచ్చినాక
లేదు రా, నిన్నేమన్నా
అర్థం అర్థం కాదా
అన్నా దెంగేరి పెట్టుకోరి ఏ పోరా ఏమన్నారని వచ్చి
అన్నానా? నిన్నేమన్నానా? అరే దెంగేరి దెంగేరి అన్నా భయ్, నేను దెంగేరి అన్నా? నోసేం చేస్తున్నావు, అమ్మాయిలు ఉంటారు, గలీజ్గా ఉంటుంది అని అన్నా.
అరే
అన్న ఇగో అమ్మాయిలు ఉంటారు కరెక్టే అన్న.
ఏమన్నా గెలికినామా
తమ్ముడు ఇప్పుడు మనం ఈడ 5-6 మంది ఉంటే అమ్మాయిలు పోతుంటారు, చేస్తుంటారు,
ఏ నాదన్నా మా కంప్లైంట్ ఉంటారు కదా గెలుస్తామా అన్న మేము
అవనా వస్తే మేము పని చేసుకుంటాము బయట ఏమన్నా అన్నామా?
ఇబ్బంది అవుతుంది కదా, నువ్వు ఇబ్బంది అవుతుందా కదా భయ్, నువ్వు ఒకటే
ఆయన ఇప్పుడే ఇట్లా వచ్చిండు, ఇంట్రడక్షన్ కొట్టుకున్నాము, చేసుకున్నాము, వెళ్ళిపోతున్నాము. నీదేనా మధ్యలో తెలిసి
అన్నా ఇగో అమ్మాయిలకి ఇబ్బంది అమ్మాయిలు చెప్తారు కదా అన్న మనకి అవునా కదా
అరే ఇద్దరు ముగ్గురు చెప్తేనే వచ్చినప్పుడు ఉట్టి ఎవరు రాడు, ఉట్టి ఎవడైనా వస్తాడా?
సరేనా పక్కా అంతా అరే అన్నీ కావాలనుకొని చేసుకుంటారు.
ఉట్టి ఎవరు రాడు, ఉట్టి ఎవడో వచ్చి మన కాలనీలలో వాళ్ళ ఎవరు గెలకడు, ఎవరు గెలకడు. అవురా, అవు బరాబర్ వచ్చిన,
కొట్టడానికి వస్తున్నావా? నీకేం రోజు అయితే ఎట్లా నేను రోజు వీడియోలు చేసుకుంటే నీకేమవుతుంది అన్నా?
బరాబర్ వచ్చిండ్రా. అరే అరే గల్లీ నీదైతే నీ ఇంట్లో చేసుకో భయ్, అక్కడ చేసుకో నువ్వు.
అవా నా గల్లీ నీది అయితే నీది కాదు కదా. అవు బాయ్ అది నా ఇల్లు ఇది రాజా గల్లీ నీ గల్లీలో వచ్చి చేస్తున్నానా?
ఇప్పుడు పక్కన వాకింగ్ ట్రాక్ ఉంది, మంచిగా ఉంది ప్లేస్ పో. నేను చెప్తా, అన్నోళ్ళతో చెప్తా, కాళ్ళతో చెప్తా.
ఇప్పుడు ఏమంటావా? ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు అది చెప్పు. దేని ఎవడు చేసిండు?
తమ్ముడు నూసేం చేయొద్దు గల్లీలా, గల్లీలో ఎక్కడెక్కడ ఉన్నా వచ్చి వీడియోలు గీడియోలు తీసుకునే తమా చేయొద్దు, తమా చేయొద్దు.
ఎవడు చేసిండు? ఎవడు ఏడికెళ్ళి రాలే. నువ్వు నేను పుట్టి పెరిగింది ఏరియా ఇది నాది, అర్థమైందా?
అరే పుట్టి పెరిగిన ఏరైతే ఇంట్లో చేసుకోరా తమ్ముడు.
ఎవడో బయటకు వచ్చి మాట్లాడలే, నువ్వే వద్దు మాట చెప్తున్నా, అర్థమవుతుందా?
మన మన తమ్ముడు నువ్వు మర్యాద ఇచ్చిన మర్యాద ఇచ్చిన మర్యాద పెట్టుకో,
నీకు కూడా మర్యాద ఇచ్చిన నా చేయ చెప్తున్నా, మెంటల్ లేవని చెప్తున్నా,
అన్నా అన్న వద్దానా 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 వద్దానా
మర్యాద ఇచ్చిన మర్యాద పెట్టుకో అన్నా నేను.
అర్థమైందా?
అన్నా
మర్యాద
ఇవన్నీ వద్దు.
అన్నా ఇగో అన్నా
ఇచ్చిన మర్యాద పెట్టుకో. తమ్ముడు అన్నప్పుడు అన్ననే అను, తమ్ముడు అన్నప్పుడు అన్ననే అను.
ఏందన్నా ఇప్పుడు ఏంది చెప్పు.
అన్న ఇగో పొద్దునైతే మళ్ళీ ఒక ముఖంలో ఒక వస్తుందా అన్న?
ముఖాలు కాదు తమ్మి,
అవునా కాదా? ఇగో కూర్చొని మాట్లాడి నాకు ఎంత పెద్ద చేసుకుంటారు మీరు ఈడంగా.
కాదు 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 కాదు, వాడు ఇన్ని రోజులు వచ్చింది వాడు ఎగరలేదు. ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదా? నిన్ను చూసే ఎగురుతుడు, నిన్ను చూసే ఎగురుతుడు
ఎవరు? ఆయన నేనే పిలిచిన,
నన్ను సిగరెట్ కాదన్నా,
భయ్, నిన్ను చూసే ఎగురుతుడు.
ఆయన పిలిచిన నేను వింటున్నావా?
కాదన్నా, కాదన్నా, అన్నైనా మిసినా అన్న వచ్చినా అన్న పిలిస్తే.
ఆయన నేను పిలిచిన, నేను ఆయనకు వీడియో ఉందని చెప్పి పిలుస్తా.
ఇదైతే పద్ధతి కాదు.
ఏది పద్ధతి కాదు, నువ్వు పిలుస్తా చేస్తుంటే చేస్తా.
నా మీద చేస్తావరా నువ్వు?
నాకు ఏంది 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 నీదేంది?
ఇప్పుడు ఏంది ఇప్పుడు కొట్టాడదామా?
దా కొట్టాడు దా మరి.
కొట్టాడదామారా? ఎలా ఊరా భయ్?
ఏందా నా చేయమంటున్నామన్నా నాకు అర్థమవుతుందా?
తమ్మి తమ్మి అంటుండే, తమ్మి తమ్మి అంటుండే,
అన్న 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 ఇగో మనోళ్ళే కదా, ఎందుకంటే చేస్తున్నావు నువ్వు కూడా?
ఏంది?
తమ్మి తమ్మి అన్నప్పుడు, అరే తమ్మి తమ్మి అన్నప్పుడు,
మన పోందా, మన పోందా. అరే ఇగో ఒక మాట అన్న, మనోళ్ళే కదా, బరిలేదు కాదు కదా, అవునా కదా?
అరే అన్న అన్న బ్రో బ్రో ఏం పేరు?
ఒక మాట చెప్పన్నా మనీ అన్న
మనీ మనీ బ్రో, నేను ఏమన్నా ఏం తప్పనా?
తప్ప అనలేవన్నా?
అరే కాదు కూడా ఆయన ఎందుకు బతలాడుతున్నావా అన్న?
తప్పేమన్నా భయ్?
నువ్వు
కాదు
ఏమన్నా తప్పేమన్నా?
తర్వాత సంగతి
అంటే ఇగో మన
ఏం చేస్తారు అన్న?
అవసరం లేదు
వల్ల వేరే వేరే ఇబ్బంది
నేను ఏం చేస్తున్నా?
అన్న. ఇగో నాకు కొంచెం మెంటల్ లేప
కావద్దన్నా. ఇగో
నేను ఏం చేస్తారు
చెప్తున్నా,
ఒక మాట
అన్న?
వెళ్ళిపో.
చెప్తున్నా, ఒక మాట చెప్తున్నా అవ్వనా?
వీడియోలు చేస్తారు కదా, న్యూసెన్స్ అవుతుంది భయ్ అన్న.
ఇగో మనకి ఎవరైతే చెప్పిర్రో ఒక మాట, మనకి ఎవరైతే చెప్పిర్రో వాళ్ళని రమ్మనన్నా, వాళ్ళు
తప్పన్నా? నేను తప్పనా? లేదు తప్పన్నా నేను?
ఏంది?
రమ్మను అన్నా.
వచ్చి చెప్తారా? అమ్మాయిలు వచ్చి చెప్తారా?
మీకు చెప్తే ధైర్యం
చెప్తారా భయ్?
ఏ నడురు మీరు అందరు, నడురు
ఎందుకంటే పక్కన మీరు ఉన్నారు కదా, అంతమంది ధైర్యం
చెప్తారా భయ్?
వెళ్ళిపోరు.
వాళ్ళకి
అమ్మాయిలు వచ్చి నాకు ఇట్లా అన్నారు అట్లా అనలేదు భయ్, అనలేదు. న్యూసెన్స్ అవుతుంది అన్నాను,
ఎవరికి న్యూసెన్స్ అవుతుంది?
అన్నా.
ఏం న్యూసెన్స్ అవుతుంది
న్యూసెన్స్ అవుతుంది అన్న.
అన్న వాళ్ళైతే న్యూస్ చేస్తలేరు కదా అన్న, వీడియోకి వాళ్ళకి సంబంధం అన్న.
అన్న? బండి నాశనం చేసి చెప్తున్నా, బండి తీసే వెళ్ళిపో ఇడికెళ్ళి.
అరే
చెప్తున్నా, తీసే బండి తీసే ఇడికెళ్ళి నడుపో బైక్ రా.
మంచి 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 వాళ్ళని చూసినా, మంచి మంచి వాళ్ళని చూసినా తమ్ముడు, మంచి మంచి వాళ్ళని చూసినా.
అరే చూసినావు అనుకో అన్న, తర్వాత సంగతి అది పో అన్న. నాకు టైం లేదు, నువ్వు నాకు సతాయించకు.
ఏం చేస్తావురా?
నువ్వేం చేస్తావు అన్న?
5 నిమిషాలు ఆగురా, 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు, 5 నిమిషాలు ఆగు, చేస్తా ఆగు,
ఏం చేస్తావు? 5 నిమిషాలు ఆగుతాయి, గంట కూడా ఆగుతా. వీడియో అయిపోయినాక రాపు నడుపు. ఏం చేస్తావు?
అన్న చెయ్యన్న, ఏం చేస్తావు చెయ్యి, మేము వీడియోలు చేస్తాం. చెయ్యన్న చలో, ఏం చేస్తావు చెయ్యి.
చేసుకో, ఏం చేసుకో చేసుకో.
5 నిమిషాలు ఆగు.
బాయ్ ఏంది ఏం వీడియో బాయ్, ఏం చేస్తారు? నా మీద ఏం ప్రాంక్ చేస్తారు?
ఏ నీమే చంపుకున్నావు బాయ్ మొడ్డలంట, నువ్వు వస్తలేవు అని చెప్పి నువ్వు వస్తలే పోరీ
ఏం ప్రాంక్?
మేము
మొడ్డలు.
ఏం కాదన్న అన్న, ఏం కాదు, టెన్షన్ ఏం తీసుకోకు.
యాక్చువల్గా ఏమేం తెలుసా అన్న? ఏం కదా మాకు తెలుస్తుంది కానీ యాక్చువల్ ఏమనుకున్నామంటే నువ్వు వచ్చినాక ప్రాంక్ చేద్దామని చెప్పి మేము ఇంట్రో ఇస్తున్నాము.
మర్యాద మర్యాద ఇస్తే మొట్ట
ఇంట్రో చేసే వారికి అన్న ఇంట్రో చెప్తుంటే అన్న మధ్యలో వచ్చేసి ఆపేసిండు. ఆపేసి జర బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. అది ఇంత పెద్ద ఇంత అయింది.
బాయ్, నేను మధ్యలో రాలేదు, నేను ప్రశ్నించిన అంతే.
అన్న అన్న చెయ్యి చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
చేసుకో అన్న, పో
సరే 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 చెయ్యి,
నేను మధ్యలో రాలేదు, అడిగిన అంతే.
చేసుకోపో
సరే అన్న చెయ్యి.
బాస్ నేను అడిగినా,
సరే
చేసుకోపో.
నువ్వు అది ఇది కుట్టించుకొని ఏదో చేస్తాడో పీకుతాడో పీక్కోరు, ఏమైనా చేసుకోరి.
ఎవరికి ఎవరికి ఏం పిలిపిస్తే ఏం లేదా బయట.
అన్న, నువ్వే ఫోన్ చేస్తున్నావు అందరికి, నువ్వే పిలుచుకుంటున్నావు.
మీరు నువ్వని చేసుకోలే.
మేము ఇద్దరమే ఉన్నాం, ముగ్గురం ఉన్నాం అన్న. సరే పిలు, ఏం చేస్తారా సరే పిలు అన్న.
ముగ్గురు ఉండే కొడతారా రా భయ్? కొడతారా?
నేనైతే అట్లా అనలే కదా అన్న, నువ్వు చేతులు చేస్తున్నా ఇంకా ఈయన పాపం అన్న ఫోన్ చేస్తే వచ్చిండు.
మరి అట్లా అన్న నువ్వే ఫోన్ చేసుకుంటున్నావు, నువ్వు మేము ముగ్గురం ఉన్నావు అంటున్నావు.
సరే సరే అన్న వినన్న, ఫోన్ చేస్తే పాపం వచ్చిండు.
సరే ముగ్గురు ఉండే కొడతారా? సరే భయ్, ముగ్గురు ఉండే కొడతారా?
నువ్వు ఆయన ఎందుకు కొడతావు అన్న?
లేదు అన్న, కొట్టడానికి మాట ఇదేంది నాకు ఏందైతే ఏమి చేసినావన్నా మీరు వీడియో చేస్తుంటే?
మీరు అనేది అట్లా ఉందన్న, మీరు అనేది అట్లా ఉందన్నా, మీరు అనేది అట్లా ఉంది, మేము ముగ్గురం ఉన్నామన్నా అని అంటే కొడతారా కొట్టారు అవును.
మూడు రెండు బెడ్లు ఉన్నాయి. నిన్న షిఫ్టింగ్ ఆడ ఉన్నాయా? మీకన్నా ఉన్నారా? మీకన్నా పక్కా పెట్టమని.
ఏం లేదు రా, నేనేం చేద్దామని అనుకున్నాము.
చేసిన అందుకనే ఏం చేసిన తెలుసా, నేను ఏం ప్రాంక్ చేద్దాం అనుకున్నా తెలుసా, ఇప్పుడు నెక్స్ట్ ఒక వాటర్ బ్యాంక్ ఒకటి చేద్దాం అనుకున్నాము. తర్వాత అయితే నేను ఒకటి స్టోరీ అయింది కదా, దాని మీద చేద్దాం అనుకున్నా. అన్న బయట కదా, నేను నువ్వు గుర్తుపట్టావు కదా, నేను జర వేరే విధంగా పెట్టి నేను ప్లాన్ చేద్దామని నేను అనుకున్నా. మధ్యలో ఆయన వచ్చి మొత్తం న్యూసెన్స్ చేసి పడేసిండు మొత్తం.
ఏ వీడియో బంద్ చేసేసారా?
ఎందుకు మొత్తం ఉన్నాను ఉన్నాను కంటిన్యూ ఉన్నాను, పెట్టు పెట్టు కంటిన్యూ పెడదాం, ఇది కూడా పెడదాం పెడదాం.
ఉన్నానన్నా, ఏం కాదు. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు వీడియో బంద్ చేస్తే తక్కువ మందికి అవుతుంది అన్న, మందికి అవుతుంది
ఏమురా తమ్ముడు అని అడిగిన అంతే.
అర్థమైందా?
అట్లా బంద్
ఎందుకు అవసరం లేదు మాకు ఇవన్నీ
కాదు, ఒక పూర్వం ఉంటారు,
అన్న. ఇప్పుడు ఏంది అరే ఇది ఏంది అన్న
ఒక పూర్వం ఉంటారు. ఏంది తమ్మి ఇదేంది నువ్వు అని అడిగిన అంతే. ఏం పీకుతావు ఏం చేస్తావు డక్కలు డక్కలు పట్టి
ఈ అదే
మనం కూర్చొని దాన్ని మీద ఖాళీగా కూర్చొని
కలవాలి.
ఈ అదే ఉన్నట్టుంది మరి మొత్తం టైం పాస్
ఆయన ముందర స్టోరీ ఉంటుందని
ధర్నా చేసి అందరూ డోమ్ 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 అంటారు ఇక్కడ కూర్చొని.
అట్లనే ఉంది మొత్తం నవలాట. సో ఏం బాయ్ వీడియో
ఏమో చేద్దాం ఏమైందా
ఏ సపరేట్ పంపించి పోరా సతాయించదని
ఆయన ఓడంటున్నా, ఆయన పిలుస్తా అంటుంది కదా, పిలువని.
పిలిస్తే ఏం చేస్తాడు ఏంది అవన్నీ
ఏదో బాయ్ ఇవాళ అయిపోవాలి.
ఆగు భయ్ చూపిస్తాను ఏందో మంచి తమ్మి అన్న నేను
సరే పిలు, చూపి అన్న. సరే అన్న చూపి చూపి
రానా రా చూస్తున్నాం రా మరి.
చూడు తమ్మి మర్యాద అయిపోయాను.
ఏంది మరి అలా
అన్న. మేము ఈయనే చేస్తాం అన్న వీడియోలో.
నువ్వు ఓ బ్రో, నువ్వు ఏంటి ఏమనుకో బ్రో,
ఎవరు?
అన్న నువ్వు ఆయన ఏమనకన్నా, ఆయన ఎందుకు అంటున్నావు అన్న?
నువ్వేమన్నా ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ ఒక తమ్ముడిని అనుకో, అన్నని అనుకో, ఓ తమ్ముడిని అనుకో, అన్నని అనుకో
అన్న వదిలేసి అయ్యే అక్క ఆయన ఏమనకన్నా
అరే నువ్వు ఆరా ఏం చేస్తాడు చూద్దాం, ఆరా ఆరా ఏం చేస్తాడు ఆయన?
అన్న ఇగో అన్న ఇగో ఇగో ఒక మాట చెప్తా, నన్ను అన్న పిలుస్తున్నానా అన్న ఇగో ఎంత ఒక తమ్ముడు పిలిచిండు, తమ్ముడు రా తమ్ముడు అని పిలిచిండు.
అన్న. పిలిచింది కదా, పిలిచింది కదా. నేను కూడా అన్నప్పుడు, నేను కూడా చెప్పినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి అన్నకి ఇది కాదన్న ఇది అని చెప్తే అదొకటి.
ఇప్పుడు అన్న ఇగో ఇప్పుడు అన్న ఇప్పుడు అన్నకి ఒక మాట ఒక మాట ఒక మాట అన్నకి ఇప్పుడు అసలు అవునా అన్న
నువ్వేంది రాబాయ్, నువ్వెంత రాబాయ్, నువ్వు ఇట్లా పట్టుకుని ఎట్లుంటా నీకు ఎట్లా
మళ్ళీ అన్న
అన్న ఇప్పుడు అన్న నేను అనేతరే కొట్టలే అన్న, అనేతరే కొట్టలే అన్న నేను ఒక మాట
గల్లయో ఇగో
లొల్లి పంచాయతీ ఎందుకు అన్నీ పనికొచ్చాయా?
అన్న పిలిచి వచ్చినా అన్న ఫోన్ చేసి నేను పోతా.
నువ్వు పనికి రాకుండా చేస్తావు.
బ్రో ఇగో ఎన్నే ఉన్నావు ఇక్కడ మధుగాని కలిగా ఉన్నాక
ఏ ఎవరు వచ్చినా అసలు అనవసరం వేస్ట్ చెప్తున్నా, వేరే అయిపోతుంది వేస్ట్. అన్నా ఏం చేస్తావు అన్నా?
నా మించి చేస్తావా నువ్వు?
అన్న. ఈయన ఇయ్యలే అన్న, నువ్వే చేసినావు, నువ్వు చేసినావు
నన్ను 2 సార్లు నొక్కి గల్ల పట్టిన తర్వాత ఇప్పుడు నొక్కినా, ఈడ నొక్కిన, ఇప్పుడు ఈడ ఏం చేస్తావు రా బాయ్?
అన్న. వీడియో ఉంది, వీడియోనే చూద్దాం. సరే అన్న, వీడియోనే చూద్దాం అన్న.
ఇప్పుడు కూడా నొక్కుతా, బరాబర్ నొక్కుతా, ఇప్పుడు కూడా
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
సరే అన్న, ఏం చేస్తావు చెయ్యన్న.
నొక్కుతా, ఇప్పుడు కూడా నొక్కుతా, బయట కూడా నొక్కుతా.
సరే ఎందుకు కొడుతున్నా?
అంటున్నా అర్థమైందా?
ఎందుకు అధికారం ఉంది నాకు దానికి.
కొట్టకు కొట్టకన్నా, మాట్లాడు, కొట్టకు.
ఏంది అధికారం?
ఎందుకు కొడుతున్నావు?
వాడు ఏమన్నా నువ్వు ఏం బీక్తావు అన్నాడు, ఏం బీక్తావు అన్నాడు, ఏం బీక్తావు అన్నాడు.
మాట్లాడకు. సరే రైట్, చూస్తావు అన్న. రైట్, చూడు ఏం బిక్తావు నువ్వు, ఏం బిక్తావు
బాయ్ నువ్వు
అరే అన్నా చెప్పకన్నా, చిరాకు
అన్న? ఆయన ఏమనకన్నా.
నువ్వు బాయ్, నీ వల్లనే,
అన్నా అన్నా నువ్వు అలాగే
అన్నకి రాగనా ఆగనా
నీవో బాయ్
ఆగు, నువ్వు ఆగినామని ఏం చెప్తున్నా
పోదాం పోదాం పోతా పోతా అన్న
బాయ్
అర్థమైందా?
పోతా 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 ఒక్కస్తా
బాయ్ నువ్వు బాయ్ నువ్వు నీ వల్లనే
అర్థమైందా?
అయ్యో అన్న నువ్వు పోతా
నువ్వేమైనా వేసుకో అన్నా.
నీ వల్లనే నీ వల్లనే.
అన్న పోమని పోతా
మదన్న అన్న, మదన్న ఆయన ఓమన్, ఆయన ఓమన్,
చెప్పానా? ఎందుకు ఆయనతో నీకేం పని అన్నా?
అన్న.
నా
ఆయన ఓమన్,
నేను చిన్న పోరానన్నా
గల్లీలో వచ్చిండు, అర్థమవుతుందా?
ఆయన ఓమను.
ఒకటి ఒక మాట చెప్తున్నా,
నా గల్లీలో
బాయ్ బాయ్ అన్న మదన్న, మదన్న
నేను చిన్న పిల్లగాన్ని.
ఏందన్నా ఏంది ఆయనతోనే నీకేం సంబంధం?
ఆయన ఓమన్, ఆయన ఓమన్.
నువ్వు
లేకపోతే ఏమైతుందో మీ ఇష్టం, మీ ఇష్టం బాయ్, మీ ఇష్టం, మీ ఇష్టం.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు అన్నా? ఎరుగో నాకు మెంటల్ లేక చెప్తున్నా.
కొడతావా?
నేను నీకు ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తున్నా, నా గలీకి చెప్తున్నా, అర్థమవుతుందా?
సరే అన్న, సరే నేను కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు, నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చినా కదా, నేనేమి ఇచ్చినా తమ్ముడు ఇది తప్పు అన్నా, తప్పు అన్నా.
దేని ఎక్స్పెక్ట్ ఇస్తున్నావు అన్న? వచ్చి లొల్లి లొల్లి పంచాయతీ చేస్తున్నావు ఊకే. అన్నా తప్పు లేదు, ఏం లేదు, ఏం లేదు ఎవరికి.
అరే నువ్వు ఓరా భయ్, నువ్వు
అరే అన్నా చెయ్యకన్నా చెప్తున్నా, అరే తురా కొట్టా చెప్తున్నా అని చెప్తున్నా. నేను పిలిచిన అలాగే
నన్ను కొట్టేస్తావు
ఇగో అన్నా,
చేయేసుకో చెప్తున్నా. మర్యాద ఇస్తాం, మర్యాద కాపాడుకో.
లేదు.
ఇగో ఒక నన్ను పెద్దను అన్నా, ఇగో నేను కొట్టాను పెద్ద కూడా కాదు.
కొడతావా అన్న? కొడతావా? కొడతావా? కొడతావా అన్న?
ఇగో పెద్దను అన్నప్పుడు నీకు మర్యాద ఇచ్చి మాట్లాడు కొడతాయన.
సరే కొడతావా? కొడతావా?
నువ్వు పెద్దను కానీ ఒక మాట చెప్తున్నా, ఒక మాట చెప్తున్నావు. నువ్వు పద్ధతి మాట్లాడితే ఎవరైనా పద్ధతి మాట వెళ్ళిపోతారు. నువ్వు రాగానే నువ్వు ఎందుకు నువ్వు ఓరా ఎందుకు వీడేస్తారా? ఓడిపోతారా అన్న? ఓడిపోతారు. ఒక మాట చెప్పు నువ్వు అన్న. ఇగో నువ్వు పెద్ద, నువ్వు ఎట్లా మాట అట్లా మాట ఎవరైనా పోతారు.
అంతే.
ఇప్పుడు ఇగో ఇప్పుడు నాకు చెప్పినావు అన్న, నేను పోతానని చెప్పినా నీకు చెప్పినా లేదా? ఎప్పుడు పోతా అన్న చెప్పమంటే నేను పోతా. నువ్వు వచ్చి ఓరాబే ఎందుకుంటావు రాబే, నువ్వు ఎందుకు వస్తావే అంటే
డకో డకో కొట్టకు తమ్ముడు,
డకా ఎందుకు కొట్టదు అన్న?
ఒక మాట అని చూపించిన అంతే, నేను చూపించిన
డకో కొట్టకు, డకో
మాట ఏంది?
అంతే, నీకు చూపిస్తున్నా.
కొట్టకు.
సారీ అన్న, చూపిస్తున్నా నీకు అంతే.
నాకు చూపించమంటావా? నాకు చూపించమంటావా?
నేను యాక్టింగ్ చూపించిన అంతే నీకు. తీరా ఎంత అయిపోయినవరా నువ్వు?
ఏందన్నా ఇయ్యాలా రాడ్లు ఇయ్యాలా?
ఇద్దామనుకున్నావు కొట్లాడతావా? మంచిగా మర్యాద చెప్తా ఉంటే.
ఎవరికి ఏం చేసేది లేదు. అన్నీ అన్నీ ఆయన ఎందుకు వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇది ఒక ఏమంటారు అంటే, నేను చేస్తున్నా నాకు కొంచెం పేరు వస్తుంది.
అరే వీడియో తీరా నువ్వు ఎంత వీడియో ఇంకా వీడియో.
వీళ్ళు ఏం చేస్తారు అంటే, అరే గల్లీలో ఏం మంచిగా వస్తున్నాడు, ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పి ఇది ఒక నాకు 2-3 రోజుల నుంచి న్యూసెన్స్ అవుతుంది నాకు కూడా.
అవురా భయ్, నీ పేరు వస్తే నాకేమైనా ఇస్తావా?
ఎందుకంటే నేను వీడియోలు కూడా చేస్తలేదు సార్ వీళ్ళ వల్లనే.
ఆగు
బండి కాదు దెంగు బాయ్,
బండి మొత్తం అన్నా చూసుకో, బండి మొత్తం వేసి పడేస్తా.
ఒక్క నిమిషం ఆగు, 5 నిమిషాలు ఆగురా.
చూడు నువ్వు. అదే
బండి కాదు దెంగు
చూడు, ఏం ఆపలే, ఏం ఆపలే,
రికార్డ్ అప్పకనా? రికార్డ్ అప్పనా?
బాయ్, బండి.
చూస్తున్నా. బండి
వద్దా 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 వద్దా.
ఏం చేస్తాడు? రా శివానా, రా నీ బండి చూసుకో, రా తీసుకురా, అవన్నీ తీసుకొస్తావు, తీసుకురా తీసుకురా తీసుకురా, అవన్నీ తీసుకొస్తా, తీసుకురా. రా. కొత్త ఛానల్ లేనప్పుడు పాత నుంచి ఇవన్నీ ఎందుకు?